VTV.
LB Nagar పరిధి గణేష్ నగర్ ఫేస్ 2 ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయకుడికి ఘనంగా పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత 36 ఏళ్ల నుండి ఇక్కడ గణేశుణ్ణి ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా పూజలు, హోమాలు, దాండియా ఆటలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రతి ఏటా నిర్వహించే అన్నదాన కార్యక్రమంలో దాదాపుగా 2000 మందికి పైగా కాలనీ వాసులు, భక్తులు పాల్గొంటారని పేర్కొన్నారు. ఆ వినాయకుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరారు. విగ్రహదాతగా కౌశిక్, సాత్విక్ అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో president KV Krishna, secretary K Krishna, executive members Vangala Sanjeeva Reddy, Merugu Rajeshwar, Ramesh Shetty, Krishna, Kranthi, Narasimha Reddy, యువత వరుణ్, సాత్విక్, మన్ని, వంశీ, కౌశిక్, సాయిలింగం, ఓంకార్, సాయి కిరణ్, కార్తీక్, సాయినాథ్, మహిళలు, పిల్లలు, పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కాలనీలో మేము 89 నుంచి గణేషుడిని మొదలుపెట్టాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిర్విరామంగా మా కాలనీ సోదరులందరం కలిసి, సోదరి సోదరీమణులందరం కలిసి ఈ యొక్క గణేషుని ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. దానికి మాకు కోఆపరేషన్ ఇచ్చిన అన్నదాన దాతలు కూడా మాకు ఈసారి చాలా కోఆపరేషన్ ఇచ్చారు. ఇదే విధంగా ఇంకా ఎన్నో సంవత్సరాలు మేము ఇదే విధంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
అంటే మన దాదాపు ఎంతమంది పాల్గొన్నారు అన్నదానం?
అన్నదానంలో ఇప్పటికి 20 మెంబర్స్ వరకు పాల్గొన్నారు.
1000 నుంచి 1200, 1000 నుంచి 1200 మంది ఆల్రెడీ అన్నదానంలో పాల్గొన్నారండి.
ఇప్పుడు 1200 మంది వరకు అన్నదానంలో కార్యక్రమం.
ఇది మాత్రం మాకు అసలు జగమెరిగిన సత్యం, మేము అనుకోలేదు. ఈరోజు కొంచెం మనకు క్లైమేట్ కూడా ఇలా జరుగుతుంది అని కూడా అనుకోలేదు. కానీ ఆ విఘ్నేశ్వరుని దయ వల్ల అన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా సామరస్యంగా మంచిగా జరిగిపోయింది.
ఇబ్బందులు.
మాకు అది చాలా ఆనందం అసలుకి.
ఆనందం.
నెక్స్ట్ ఇయర్
వినాయకుని ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతురా? వినాయకుని ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతురు?
89కి వెళ్ళి
89 నుంచి
89 నుంచి వినాయకుడిని నిలబెట్టుకుంటున్నాము.
89కి వెళ్ళి ఇప్పుడు 2020 దాకా పెడుతూనే ఉన్నాం మేము.
నెక్స్ట్ ఇయర్ ఇంకా అమోఘంగా మేము
ఇంకా
ఇంకా గ్రాండ్గా
చేయగలుగుతాము. నెక్స్ట్ ఇయర్ ఇంకా మేము చాలా అమోఘంగా చేసి ఇంకా ముందుకు పోవాలనేసి మేము ఒక మా colony Ganesh Nagar colony phase 2
గ్రాండ్గా చేయాలని కోరుకుంటున్నాము. phase 2.
2.
ఒక కాలనీ వాస్తవ్యులు మేము నిర్ణయించుకున్నాము.
ఓకే.
అంటే ఇందులో భాగంగా ఏమేమి చేస్తారు? అంటే 9 రోజుల ఎన్ని రోజులకు తీస్తారు?
9 రోజులండి.
9 రోజులు.
మేము 9 రోజులు కార్యక్రమాలు, 9 రోజులు. యాక్చువల్గా ఏంటంటే 4వ తారీఖు అయిపోతుంది. మేము శుక్రవారం 5వ తారీఖు నాడు తీయాలి. కానీ మా యొక్క అసోసియేషన్లో ఉన్నటువంటి మా యొక్క కాలనీలో యూత్ యొక్క ప్రాబల్యంతో అది శుక్రవారానికి మార్చడం జరిగింది, శనివారానికి
ఇందులో భాగంగా ఏమేమి
శనివారం వరకు మార్చడం
మార్చడం జరిగింది. Because of ఎందుకంటే they are all software engineers.
సరే, ఇందులో భాగంగా ఏమేమి చేస్తారు ఉత్సవాల్లో భాగంగా? అంటే ప్రతిరోజు
ప్రతిరోజు పూజా కార్యక్రమాలు, లలిత సహస్రనామాలు, పూజా కార్యక్రమాలు, లలిత సహస్రనామాలు, వాళ్ళ పిల్లలకి కల్చరల్ యాక్టివిటీస్ ఇవన్నీ చేసుకుంటూ రోజు వాళ్ళ గణపతికి ఏదైతే ఆనందంగా ఉంటాడో అదే అన్నీ చేసుకుంటూ ఉంటాం.
పూజా కార్యక్రమం చేస్తాము.
కాలనీలో మా పెద్దవాళ్ళు, బామ్మలు అందరూ కూడా సహకరిస్తున్నారు. మంచి కార్యక్రమం మంచిగా జరుగుతుంది, చాలా బాగా జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా జరగాలని కోరుకుంటున్నాను.
చిన్నపిల్లలు కూడా ఆటల పోటీలు పెట్టి వాళ్ళకు చిన్న చిన్న బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కూడా మనకు యూత్ కూడా చాలా సహకరించారు. ఇప్పుడు కూడా ఇంకా కూడా సహకరించాలని కోరుకుంటున్నాము.
బోలో గణేష్ మహారాజ్ కే. మా శ్రీ గణేష్ నగర్ కాలనీ ఫేస్ 2 నుంచి కూడా మేము గత 18 సంవత్సరాలుగా ఈ యొక్క విఘ్నేశ్వర స్వామిని మా కాలనీలో ప్రత్యేకంగా కొలుచుకుంటాం. ధూప దీప నైవేద్యాలతో ప్రతి సంవత్సరం కూడా అందరి సహాయ సహకారాలతో స్వామివారిని కొలుచుకుంటున్నాము. ప్రతి సంవత్సరం కూడా నిత్యం ఉదయము సాయంకాలము పూజా కార్యక్రమాలన్నీ కూడా ఘనంగా నిర్వహించి, అలాగే మహిళలకు ఆట పోటీలు, పిల్లలకు ఆటల పోటీలు, కుంకుమ పూజా కార్యక్రమాలు ఇత్యాది కార్యక్రమాలు అన్నీ కూడా ఘనంగా మేము నిర్వహిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడానికి మా కాలనీ వాసులందరూ కూడా ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారి సహాయ సహకారం వల్లనే, అలాగే యూత్ సహాయ సహకారం వల్లనే మేము ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా నిజంగా మేము చేస్తున్నాము. మీరందరికీ కూడా మా కాలనీ వాసులందరికీ, అలాగే భక్తజన బాంధవులందరికీ కూడా ఆ విఘ్నేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసా వాచా కర్మన మా గణేష్ నగర్ కమిటీ ద్వారా ఆ విఘ్నేశ్వర స్వామిని వేడుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్కి.
కాలనీ తరపు నుంచి గణేష్ దీవెనలు అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నాను మా కాలనీ తరఫున.
Okay, good.